పొట్లకాయ తినడానికి చాలామంది ఇష్టపడరు. కానీ ఈ పొట్లకాయ వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు తెలిస్తే ప్రతిరోజు తినాలనుకుంటారు. అందులో ఉండే శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు రోగనిరోధక శక్తిని మెరుగుపరచడంలో సహాయపడతాయి. తద్వారా అనేక వ్యాధుల నుంచి రక్షణ లభిస్తుంది. ముఖ్యంగా సీజనల్ వ్యాధులు రాకుండా అడ్డుకుంటాయి. అంతేకాదు క్యాన్సర్ రాకుండా నిరోధించే గుణాలు కూడా పొట్లకాయలో పుష్కలంగా ఉన్నాయట. పొట్లకాయలను తరచుగా తినడం వల్ల కీళ్ల నొప్పులు, వాపులు తదితర సమస్యలు ఉండవని నిపుణులు చెబుతున్నారు. ఆర్థరైటిస్, గౌట్ వంటి సమస్యలు ఉన్నవారికి పొట్లకాయ ఉపశమనం కలిగిస్తుందట. జ్వరం వచ్చినా, కామెర్లు సోకినా పొట్లకాయను తినటం వల్ల త్వరగా కోలుకుంటారట. పొట్లకాయలను ధనియాలతో కలిపి తీసుకోవడం వల్ల కామెర్లు త్వరగా నయమవుతాయట. పొట్లకాయ ఆకులను శరీరంపై రుద్దటం వల్ల జ్వరం నుంచి ఉపశమనం లభిస్తుందట. గుండె ఆరోగ్యాన్ని కాపాడటంలో పొట్లకాయ కీలక పాత్ర పోషిస్తుందట. ఇందులో ఉండే కాల్షియం ఎముకల దృఢత్వానికి బాగా పనిచేస్తుంది. అలాగే ఈ కాయలను తినటం వల్ల నీరసం, అలసట దరిచేరవు. వీటిలో ఉండే కుకుర్బిటాసిన్ అనే సమ్మేళనాలు శరీర రక్షణ వ్యవస్థను పటిష్టంగా మారుస్తాయి. లివర్ పనితీరును మెరుగుపరుస్తాయి. గుండె దడ, ఛాతీ నొప్పి, హై బీపీ వంటి ఇతర గుండె సమస్యలతో బాధపడేవారు రోజు థర్టీ ఎంఎల్ మోతాదులో పొట్లకాయ రసం తాగితే గుండె పనితీరు మెరుగుపడుతుందన్నది నిపుణుల మాట. పొట్లకాయ హై బీపీని సైతం కంట్రోల్ చేయటమే కాదు, జుట్టు సమస్యలకు కూడా బాగా పనిచేస్తుందట. పొట్లకాయ పేస్ట్తో హెయిర్ ప్యాక్ వేసుకుంటే శిరోజాలకు పోషణ లభించడంతో పాటు జుట్టు రాలటం తగ్గుతుంది. చుండ్రు, ఇతర జుట్టు సమస్యల నుంచి కూడా బయటపడవచ్చు. నిద్రలేమితో బాధపడేవారికి పొట్లకాయలకు మంచి ఆప్షన్ అంటున్నారు నిపుణులు.